హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజున రహస్యంగా నిమ్మకాయను ఇలా ఇంటి బయటన పడవేయండి చాలు, లక్షలు కాదు కోట్లు వచ్చి వస్తాయి. ఇలా పడవేస్తే మీ సర్వ కష్టాలు పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువారం రోజున ఇలా చేస్తే ఈ నిమ్మకాయ పరిహారం ఎంతో శక్తివంతమైనది. ఒక నిమ్మకాయను మన జీవితాన్ని మారుస్తుంది, మనకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నిమ్మకాయను చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ దాని పరిహారం చేస్తే వచ్చే ఫలితాలు మాత్రం గొప్పగా ఉంటాయి మాత్రం గొప్పగా ఉంటాయి.
ఫలితాలు
మనకు ఏదైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ పరిహారంతో మీకు ఉన్న దరిద్రాలన్నీ పోతాయి. గురువారం రోజున ఏ సమయంలోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. పగలు, మధ్యాహ్నం, రాత్రి ఇలా ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ గురువారం రోజున ఏ నిమ్మకాయతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చనిపోయేటప్పుడు దేవుణ్ణి ఎందుకు తె తలుసుకోవాలో, ఎలా తలుచుకుంటే ఏమవుతుందో తెలిపే పురాణ కథను విందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఒక నగరంలో సోతియుడు అనే బ్రాహ్మణుడికి అజన ఉండేవాడు. ఆ జాములోనికి చిన్న వయసులోనే గుణవంతుడు గుణవంతురాలు సౌందర్యవతి అయిన కన్యతో వివాహం జరిగింది. గాయత్రి జపం లాంటి నిత్య కర్మలు చేసేవాడు. అన్ని ధర్మాలను తెలిసినవాడు, ఎన్నో మంత్రాలు సిద్ధి పొందినవాడు. కొంతకాలానికి వయ యవ్వనం వచ్చింది. ఒకరోజు తండ్రి గర్భ పువ్వులను తెమ్మని పంపినాడు. గర్భ పువ్వులు తీసుకొని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా ఆ జాములోకి పొదల నుండి ఏదో ఒక శబ్దం వినపడింది. అప్పుడు ఆ జాము మొదల్లో ఏమిటో ఏమిటో అటువైపు చూశాడు. అప్పుడు దట్టమైన ప్రతి కీడల్లో చతురాలైన తన ప్రియురాలైన స్త్రీ పురుషునితో ఆనందంగా ఒక కాముణ్ణి చూడసాగింపదగింది. ఇది ఉన్న ప్రదే కటిక ప్రదేశం గల వింటుంది చూశాడు. కామత్వంతో మూర్తిగా భావించి ప్రియురాలితో శృంగార కేలితో తేలి ఆడుతున్న వాణ్ణి ఆజామిళుడు చూశాడు. అది చూసి అతన్ని పులకరించిన రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఆమెను చూసి జామ విల్లుడు కామదేహంతో వికల్ నాయకుడు ఆమెను చూపులు తన మోహాలతో చిక్కుకున్న ఆ బ్రాహ్మణ కుమారుడు నిత్య కృత్యులైన దైవిక కర్మలను, శాస్త్రీయ పాఠాలను మరచిపోయాడు. తనతో కామాధికం అనే కంచు చెడలు చెలరేగింది. అప్పటి నుండి అతని మనసులో ఆమె సోదరురాలు కోరిక చెలరేగింది. మర్యాదలను మర్చిపోయాడు. తండ్రి సంపాదించిన ఆస్తినంతా ఆమె పాలు ఆస్తినంతా ఆమె పాలు చేశాడు. గుణ సుగుణవతి అయిన సౌందర్యవతి అయిన తన భార్యను ఇష్టపడని నీచుడే తెలివి తక్కువ తనంతో ఆ వేలాయి ఇంటికి వెళ్ళసాగాడు. బంధువులను తిట్టి భావించి దిక్కులేని దీవెనలతో చిక్కుతూ కాపాడుతున్న దారుణాలు కొట్టి దిక్కులే దిక్కుటిగా మారి నిందలు మోస్తుండా జపవిగా సాగాడు. ఈ విధంగా ప్రశ్నాకుడై ఆవేశ కుటుంబాన్ని పోషిస్తూ ఆమె భార్యగా భావిస్తూ చెడు మార్గంలో ప్రవర్తించాడు. ఆమెతో తొమ్మిది మంది బిడ్డలకు జన్మనిచ్చాడు. ఆమె ఆమెను ఆమె బిడ్డలను పోషించడానికి ఎన్నో దొంగతనాలు చేశాడు. ఎన్నో పాపాలు చేశాడు. ఆ స్త్రీనే జీవితం అనుకుని బతికాడు. ఆఖరివాడు అంటే ఆమె చరుణకి చాలా ఇష్టం. అతనికి పేరు నారాయణ. ఎప్పుడు అతనికి చిన్న కొడుకు అంటే చాలా ఇష్టం. ఆయన పేరు నారాయణ. ఎప్పుడు నారాయణ నారాయణ అని వాడు కలవరించేవాడు. కొంతకాలానికి అతని వయస్సు అయిపోతుంది. మరణ సమయం వచ్చింది. ఒకరోజు చూడడానికి భయంకరంగా ఉన్న యమదూతలు అదృశ్య రూపంలో ఇతని ప్రాణాలను తీసుకొని వెళ్ళిపోవడానికి వచ్చారు. ప్రాణం పోయే వాడికి ఆఖరి క్షణంలో మాత్రము ఈ యమదూతలు కనబడతారు. వారిని చూసి భయంతో నోటిలో నోటి నుంచి మాట రావడం లేదు. ఆ సమయంలో అతి కష్టంతో దూరంగా ఆడుకుంటున్న అతని కిష్టమైన చిన్న కొడుకుని పిలవడానికి నారాయణ అని అన్నాడు. వెంటనే యమపాశాన్ని కత్తిరించారు. వారి మాటలను వింటున్న ఆచార్యుడు అప్పుడు యమదూతలు విష్ణుదూతలతో, ఎవరు మా పనికి ఎదురు ఆటంకం కలిగినారు, వీడిని మేము నరకానికి తీసుకొని వెళ్ళి శిక్షలు విధిస్తాము అని అన్నాడు. అజ్ఞానంతో మీరు పుణ్యాత్ములను దండింపడానికి వారిని నడుస్తున్న విషయం మీ అమృత ఇతడు మరణ సమయంలో అమృతమైనటువంటి అక్షరాలతో కూడిన భగవంతుని పుణ్యనామాన్ని స్వీకరించడం వలన కోటి కంటే ఎక్కువ పుణ్యాన్ని చే చేశాడు. పాపాలన్నీ కూడా పోగొట్టుకున్నాడు. సత్యలోకాన్ని నివారించే ప్రసాదించే ఆనంద సౌభాగ్యాన్ని విలాసించాడు. అతడు నారాయణ అని పిలిచినప్పుడు ఇతని మనసులో కుమారుడి మీద ఉన్నది ఉన్నదని మీరు అనుకోవద్దు బ అనుకోవద్దు. భగవంతుని పేరు ఏ విధంగా పలికినా శ్రీహరి రక్షకుడే, అందు ఆదుకునేవాడు. కుమారుని పేరు పెట్టి పిలిచిన విశ్రాంతి వేళల్లో అయినా, ఆటల్లో వేళ ఆట వేళల్లో అయినా, ఈ పరిహాసంగా అయినా, గీత భావార్థాలతో అయినా నారాయణ స్మరిస్తే పాపాలు తొలగిపోతాయి. తాత్కాలికంగా ఒక సంస్థ పూర్తిగా పరిహారం కాదు. అయితే కాలం ధైర్యంతో సన్నగిల్లినప్పుడు పూర్వజన్మల పుణ్యం విశేషంగా ఉంటే కానీ కేశవుడు మనసుతో తోచంగా ప్రత్యక్షంగా సేవించాడు. ఈ శ్రీహరి నామస్మరణనే ధర్మం. ఏ సత్పురుషుడైన మరణం అనంతరం ఎందుకు వృధా అవుతుంది అని ఏ విధంగా అయినా విష్ణుదూతలు భగవంత స్మ ధర్మాన్ని నిరూపించి తన పాపాత్ముడైన ప్రాణం తీసుకొని పోయి చివరికి క్షణాల్లో నారాయణ అన్నాడు. తన కొడుకుని పిలి పిలవాలి అనుకొని పిలిచేసరికి చివరి క్షణాల్లో నారాయణ అని అన్నందుకు ఇతన్ని పాపాలు పోయి అయితే సరే కాలంలో నారాయణ నామస్మరణ చేసేవాడానికి కోరుకున్న మీరు ఇంతకీ తీసుకొని వెళ్ళకూడదు అని చెప్పి వెళ్ళారు. అప్పుడు యముడు హరి భక్తులను నిరంతరం ఆయన నామస్మరణ చేసేవారు కనీసం ఆ కృతజ్ఞతలతోనే నారాయణ స్మరణ చేసేవారు నరకానికి రారు అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే, నిమ్మకాయతో ఎటువంటి pariharalu చేసినా గురువారం లేదా శుక్రవారంలో చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధన సంపాదన బాగా పెరగాలని కోరుకునేవారు గురువారం రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే ఈ పరిహారం చేసుకోండి. అసలు ఏమి చెయ్యాలి అంటే గురువారం రోజున ఒక చక్కగా మంచి నిమ్మకాయను తీసుకోండి. తీసుకొని దాన్ని నాలుగు భాగాలు పువ్వులా కట్ చేయండి, విచ్చుకున్నట్టుగా కొయ్యండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయ మధ్యలో గల్లులుప్పు లేదా ఉప్పునైనా సరే పెట్టండి. తర్వాత ఆ నిమ్మకాయకు కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ నిమ్మకాయను బొట్లు పెట్టి మీరు దిష్టి తీసుకోండి. అంటే ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో మీరు మీ చుట్టూ తిప్పుకోండి. ఆ తర్వాత ఈ దృష్టి తీసిన నిమ్మకాయను మీ ఇంటి నుండి బయటకు వెయ్యండి. ఈ ఏ సమయంలో అంటే మీరు ఇంటికి ఇంట్లోనే నిలబడి ఇంటి బయట ఎవరు లేని సమయంలో చూసుకొని నిమ్మకాయను బయటకు విసిరేయండి. మీ బలమంతా ఉపయోగించి బయటకు విసిరేయండి. ఈ పరి ఈ పరిహారం చేస్తే శుభంగా మీకు సంపాదన పెరుగుతుంది. వేలు కాదు కోట్లు సంపాదన వస్తాయి. కనుక రేపు గురువారం రోజు మీరు కూడా ఈ నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.